ముప్పై నాలుగు కార్పోరేషన్లకు కొత్త చైర్మన్ పర్సన్లు ముప్పై నాలుగు కార్పొరేషన్లు ప్రకటించారు. ఇప్పటికే అనేక కార్పొరేషన్లు హామీ ఇచ్చారు. గత ఎన్నికల్లో అనేక మందికి టికెట్లు దక్కపోవడం, అనేక మందికి భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు లేనటువంటి వారి అందరికీ కూడా నామినేటెడ్ పదవులు ఇస్తా అని చెప్పారు. దానికి ఇప్పుడు ముప్పై నాలుగు కార్పొరేషన్లకు కొత్త చైర్మన్లను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వారెవరో చూద్దాం. ఒక సంస్థకు వైస్ చైర్మన్ నియామకం, ప్రభుత్వ ఉత్తర్వుల జారీ. రాష్ట్రంలో ముప్పై నాలుగు కార్పొరేషన్లు కొత్తగా చైర్పర్సన్లను ఒక సంస్థకు వైస్ చైర్మన్ ను నియమిస్తూ ప్రభుత్వం సోమవారం ఉత్తర్వు జారీ చేసింది. వీరి పదవి కాలం రెండేళ్లు ఉంటుందని ఉత్తర్వులో పేర్కొంది. లోక్సభ ఎన్నికలకు ముందే ఈ ఉత్తర్వులు వెలువడినా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం చైర్పర్సన్లు ఎవరూ బాధ్యత స్వీకరించలేదు. నామినేటెడ్ పదవుల భర్తీపై ఇటీవల చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ప్రభుత్వం మరోసారి కార్పొరేషన్ చైర్పర్సన్ల జీవోను విడుదల చేయడంతో పలువురు బాధ్యతలు స్వీకరించారు. రెండో పేజీలో చూద్దాం. చైర్మన్లకు సంబంధించి ఎంతో మంది ఆశలు పెట్టుకున్నారు. అనేక మంది ఆ రాజకీయ భవిష్యత్తు దాదాపు సుదీర్ఘంగా రెండు సార్లు అంటే దాదాపు పది సంవత్సరాల నుండి అధికారంలో లేనటువంటి కాంగ్రెస్ నాయకులంతా కూడా ఈ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. వారికి కొందరు మాత్రమే ఇప్పుడు దక్కినట్టు మనకు స్పష్టమవుతుంది. అనేక సామాజిక వర్గాల వారిగా, ఆ జిల్లాల వారిగా అన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చినట్లు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఒకసారి చూద్దాం వాళ్ళ పేర్లు. కొత్తగా నియమితులైనటువంటి చైర్పర్సన్లు వీరే: ఎస్ అన్వేష్ రెడ్డి, తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ, ఇక కాసుల బాలరాజ్ ఆగ్రోస్, జంగా రాఘవ్ రెడ్డి ఆయిల్ ఫెడ్, ఈయన జనగామ జిల్లా కాంగ్రెస్ నాయకుడు, ఆయన టికెట్ ఇవ్వకపోవడంతో ఆయనకు కార్పొరేషన్ ఇచ్చారు. మానాల మోహన్ రెడ్డి రాష్ట్ర సహకార యూనియన్, రాయల నాగేశ్వరరావు గిడ్డంగుల సంస్థ, జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ముదిరాజ్ సహకార సంఘాల సంస్థ, మెట్టు సాయి కుమార్ మత్స్య సహకార సంఘాల సమాఖ్య, మహమ్మద్ రియాజ్ గ్రంథాలయ పరిషత్, పోదెం వీరయ్య అటవీ అభివృద్ధి సంస్థ, కాల్వ సుజాత ఆర్య వైశ్య కార్పొరేషన్, ఇక Gurunath Reddy R development corporation, Giridhar Reddy Setwin, Janak Prasad కనీస వేతన సలహా మండలి, విజయబాబు ఎం నీటిపారుదల అభివృద్ధి సంస్థ, ఎన్ సత్యనారాయణ హస్తకళ అభివృద్ధి సంస్థ, అనిల్ ఈరబత్రి ఖనిజాభివృద్ధి సంస్థ, నిర్మలా జగ్గారెడ్డి జగ్గారెడ్డి సతీమణి T G I C C, Anitha Prakash Reddy trade promotion corporation, Manne Satish Kumar technology service అభివృద్ధి సంస్థ, ఇక చల్లా నరసింహారెడ్డి అర్బన్ ఫైనాన్స్ మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ, K Narender Reddy Satavahana urban development authority, I Venkatramareddy Kakatiya urban development authority, Malreddy Ramreddy road అభివృద్ధి సంస్థ, Patel Ramesh Reddy tourism development corporation. ఈయనకు ఎన్నికల ముందే ప్రకటించినప్పటికీ బాధ్యతలు తీసుకోలేదు పటేల్ రమేష్ రెడ్డి.
నల్గొండ జిల్లాకు సంబంధించి సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి ఎంఏ ఫహీం తెలంగాణ ఫుడ్స్, బండ్రు శోభారాణి మహిళా సహకార అభివృద్ధి సంస్థ, ఎం వీరయ్య వికలాంగుల సహకార అభివృద్ధి సంస్థ, K Sivareddy sports authority, Punjala Alekhya Sangeetha Nataka academy, N Preetham S C cooperative development corporation, Nuthi Srikanth B C cooperative finance corporation, Bellaiah Naik S T cooperative finance development గతంలోనే ప్రకటించారు, ఆయన కూడా బాధ్యతలు తీసుకోలేదు, ఇప్పుడు మళ్ళీ ఆయన పేరును ప్రస్తావించారు. కోట్నాల తిరుపతి గిరిజన cooperative finance development corporation, Jeripeti Jaipal అత్యంత వెనుకబడిన వర్గాల అభివృద్ధి సంస్థ, ఎంఏ జబ్బార్ మైనార్టీ ఆర్థిక సంస్థ వైస్ చైర్మన్, చైర్మన్ ఇవ్వలేదు ఇక్కడ, వైస్ చైర్మన్ ని ప్రకటించారు ఎంఏ జబ్బార్కు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నటువంటి వారు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి వారిని టికెట్లు ఆశించి గత అసెంబ్లీ ఎన్నికలలో, ఎంపీ ఎన్నికల్లో పొందనటువంటి వారికి కార్పొరేషన్ చైర్మన్లో అవకాశం కల్పించినట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. జిల్లాల వారీగా, సామాజిక వారి వర్గాల వారీగా అందరికీ అవకాశం వచ్చే విధంగా revanth reddy కూర్పు చేసినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కార్పొరేషన్లు అందరూ కూడా ఈరోజు బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు.